అందరికీ నమస్కారం అండి. ఆనందలహరితో జీవితాన్ని గడపడానికి రమాస్ ఆనందలహరికి స్వాగతం. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు దేవి భాగవతం తర్వాత కథనండి, మహాలక్ష్మి ఉపాఖ్యానము. నారదుడు ఇంకో ప్రశ్న వేశాడు. సావిత్రి యమ సంవాదం మిషగా గాయత్రి ఉపాఖ్యానము విన్నాను, జన్మధన్యమైంది. ఇప్పుడు లక్ష్మీ ఉపాఖ్యానం వినాలని కుతూహలంగా ఉంది, దయచేసి వివరించని అడిగాడు. నారాయణ మహర్షి ప్రారంభించాడు. సృష్టిలో మొదట శ్రీకృష్ణ పరమాత్మకు వామాంగం నుంచి రాసమండలంలో మహాదేవి ఆవిర్భవించింది. అత్యంత సుందరాకారము, శ్యామ న్యగ్రోధ పరిమండిత, 12 ఏళ్ల నవయౌవనవతి, శ్వేత చంపక వర్ణంలో చూపులకి హాయిగా ఉంది. శరత్ పద్మపత్ర విశాలాక్షి. ఆవిర్భవించిన ఆ దేవి ఈశ్వరేచ్ఛతో హఠాత్తుగా రెండు రూపాలు ధరించింది. రూపం, రంగు, తేజస్సు, వయస్సు, కాంతి, యశస్సు, వస్త్రధారణ, భూషణధారణ, చిరునవ్వు, గుణగణాలు, వీక్షణాలు, ప్రేమ, అనునయము అన్నింట అచ్చం ఒకేలాగున్న రెండు శ్రీమూర్తులు. వామభాగం మహాలక్ష్మిగా, దక్షిణ భాగము రాధాదేవిగా రూపుదాల్చింది. వీరిలో ముందుగా రాధాదేవి ద్విభుజ శ్రీకృష్ణ పరమాత్మను వరించింది. తర్వాత మహాలక్ష్మి వరించింది. అప్పుడు వారి పట్ల గౌరవభావంతో పరమాత్మ తాను కూడా రెండు రూపాలు ధరించాడు. దక్షిణ భాగం నుంచి ద్విభుజుడు, వామభాగం నుంచి చతుర్భుజుడు అవతరించాడు. ద్విభుజుడు రాధాకాంతుడు, చతుర్భుజుడు లక్ష్మీకాంతుడు. శుద్ధ సత్వస్వరూపుడై గోప గోపీగణ పరివృతుడై చతుర్భుజ నారాయణుడు లక్ష్మీ సహితంగా వైకుంఠానికి తరలి వెళ్ళాడు. అన్నింటా సమానులైన ఆ పురుషులిద్దరూ కృష్ణ నారాయణులు. స్నిగ్ధ దృష్టులతో సమస్త విశ్వాన్ని లక్షిస్తుంది కనుక ఈ మహాదేవిని మహాలక్ష్మి అన్నారు. యోగశక్తి సంపన్న ఈ లక్ష్మీదేవి చాలా అంశావతారాలు ధరించింది. వైకుంఠంలో ఉండే మహాలక్ష్మి పరిపూర్ణతను సాత్వికురాలు, శుద్ధ సత్వ స్వరూప, సర్వ సౌభాగ్య సంయుత, నారాయణుడికి అత్యంత ప్రేమాస్పద, సర్వాంగన ప్రధాన. ఇంద్రలోకంలో ఇంద్రుడికి సర్వసంపత్ స్వరూపిణిగా స్వర్గలక్ష్మి పేరుతో ఈవిడ అంశావతారం వెలుగొందుతుంది. పాతాళంలో నాగలక్ష్మిగా, రాజులలో రాజ్యలక్ష్మిగా, గృహాలలో గృహలక్ష్మిగా, గోవుల్లో కామధేనువుగా, యజ్ఞాల్లో దక్షిణాదేవిగా, పద్మినిలో క్షీర సముద్రరాజతనయగా, చంద్రుల్లో శోభాలక్ష్మిగా, సూర్యుల్లో తేజోలక్ష్మిగా, ఇలా రత్నాలలో, ఫలాలలో, జలాలలో, రాజులలో, రాజపత్నులలో, దివ్య స్త్రీలలో, గృహాలలో, సర్వ సస్యాలలో, వస్త్రాలలో, స్థలాలలో, దేవతా ప్రతిమలలో, మంగళఘటాలలో, మాణిక్యాలలో, ముత్యాలలో, పుష్పమాలికలలో, మణులలో, హీరాలలో, క్షీరాలలో, చందనాలలో, వృక్షాలలో, నవమేఘాలలో అంతటా శోభాదాయకంగా లక్ష్మీదేవి అంశాలు విరాజిల్లుతున్నాయి. ఈ మహాలక్ష్మిని మొట్టమొదటి వైకుంఠంలో చతుర్భుజ నారాయణుడు అర్చించాడు. తర్వాత బ్రహ్మదేవుడు, శంకరుడు అర్చించారు.
క్షీరసముద్రంలో విష్ణుమూర్తి పూజించాడు. స్వయంభూ మనువు అటుపైన మహారాజులు ఉపాసించారు. ఋషీంద్రులు, మునీంద్రులు, మానవులు అర్చించారు. పాతాళంలో నాగులు ఉపాసించారు. భాద్రపద శుక్లాష్టమి నాడు ప్రారంభించి పక్షం రోజుల పాటు బ్రహ్మదేవుడు మహాలక్ష్మి వ్రతం చేశాడు. చైత్ర భాద్రపద పుష్యమాసాల్లో ప్రతి మంగళవారం నాడు విష్ణుమూర్తి అర్చించాడు. పుష్య సంక్రాంతి నాడు మాఘ మంగళవారాల్లోనూ వర్షాంతంలోనూ భువనత్రయాల్లోనూ స్వయంభూ మనువు లక్ష్మీ పూజలు చేశాడు. ఇంద్రుడు మంగళవారాలే అర్చించాడు. కేదార నీల సుబల నల ధ్రువ ఉత్తాన పాద బలి కశ్యప దక్ష కర్దమ వివస్వత్ ప్రియవ్రత చంద్ర కుబేర వాయు యమ వహ్ని వరుణాది దేవతలందరూ సర్వత్రా భక్తితో పూజలు చేశారు. మహాలక్ష్మి అంటే ఐశ్వర్యాది దేవత, సర్వ సంపత్ స్వరూపిణి, నారాయణప్రియ వైకుంఠవాసిని, వైకుంఠాధిష్టాన దేవత, సనాతని అయిన మహాలక్ష్మి భూలోకంలో సింధు కన్యకగా ఎలా జన్మించింది, ఎవరు ఎలా స్తుతించారు, ఎలా అర్చించారు అంటూ నారదుడు ప్రశ్నలు వేశాడు. మహర్షి చెప్పాడు. నారద, పూర్వకాలంలో దూర్వాసుడి శాపానికి గురి అయి ఇంద్రుడు దేవతలు పదవీ భ్రష్టులై భూలోకానికి పోవాల్సి వచ్చింది. అప్పుడు స్వర్గలక్ష్మి దుఃఖంతో కోపంతో స్వర్గలోకం విడిచిపెట్టి వైకుంఠానికి వెళ్ళి మహాలక్ష్మిలో లీనమైంది. ఆ తర్వాత దేవతలు గుమికూడి బ్రహ్మను శరణు వేడారు. అతడు శంకర్ని సంప్రదించాడు. అందరూ కలిసి వైకుంఠం వెళ్ళి చతుర్భుజ నారాయణ్ణి శరణు వేడుకున్నారు. అప్పుడు ఆయన ఒక ఉపాయం ఆలోచించి లక్ష్మీదేవిని కళాంశతో క్షీరసముద్రుడి ఇంట కన్యగా అవతరించమని ఆజ్ఞాపించాడు. అలా సింధురాజ కన్య అయింది. దేవదానవులు క్షీరసముద్రాన్ని మదించిన వేళ దర్శనమిచ్చింది. స్తుతించిన దేవతలకు వరాలు ఇచ్చింది. విష్ణుమూర్తికి దివ్య వనమాల ఇచ్చింది. ఇలా దేవతలు తిరిగి తమ రాజ్య సంపదలను పొందగలిగారు. క్లుప్తంగా చెప్పాడు నారాయణ మహర్షి. వింటున్న నారదుడికి తృప్తి కలగలేదు. దూర్వాసుడు ఎందుకు శపించాడు? ఏమని శపించాడు? ఇంద్రుడు ఏ తప్పు చేశాడు? లేకపోతే బ్రహ్మహిష్టుడు ఉత్తినే శపిస్తాడా? దేవదానవులు క్షీరసముద్రాన్ని ఎలా మధించారు? మహాలక్ష్మి దర్శనమిచ్చినప్పుడు ఇంద్రుడు ఎలా స్తుతించాడు? వారిద్దరికీ మధ్య నడిచిన సంవాద స్వరూపం ఏంటి? ఇవన్నీ చెప్పకపోతే నాకు తృప్తి కలగదు అంటూ నారదుడు మారాం చేశాడు. సరే అని నారాయణ మహర్షి చెప్పడం ప్రారంభించాడు. ధన్యవాదాలండి.